చనిపోయిన వాళ్ళని బ్రతికించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చనిపోయినటువంటి వాళ్ళని బ్రతికించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వీరబ్రహ్మేంద్ర స్వామి ఏంటంటే అది అక్కడ భార్యని. చాలా బాగా చెప్పారు, ఎక్సలెంట్, ఒకసారి చప్పట్లు కొట్టండి. చనిపోయిన వ్యక్తులను బ్రతికించినటువంటి వ్యక్తి ఎవరంటే sathya sai baba. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కుప్పం నుంచి కుప్పం నుంచి దసరా ఉత్సవాలకి రాధాకృష్ణ శెట్టి ఆయన భార్య ఇద్దరు కూడా దంపతులు వచ్చారు. కుప్పం నుంచి దసరా ఉత్సవాలకి రాధాకృష్ణ శెట్టి ఆయన భార్య ఇద్దరు కూడా వచ్చారు. రాధాకృష్ణ శెట్టికి ఏంటంటే సివియర్ గ్యాస్ ప్రాబ్లం ఉంది. ఆ గ్యాస్ వచ్చినప్పుడు బాడీ మొత్తం కూడా నీళ్ళు రంగుగా వచ్చేసి ఒకటి రెండు సార్లు ఆ ప్రమాదంలోకి వస్తే స్వామి బతికించాడు. ఆయన కొంచెం మెడిసిన్ ఏదో ఇచ్చి చేశారు. కానీ ఒకరోజు మధ్యాహ్నం సివియర్గా గ్యాస్ ప్రాబ్లం వచ్చి శరీరం మొత్తం నీళ్ళు రంగుకు వచ్చేసింది. తర్వాత చనిపోయాడు. చనిపోయిన తర్వాత అందరూ చూశారు. చూసి, అమ్మా నిలయంలో డెడ్ బాడీ ఉంచడం మంచిది కాదు, మీరు అనుమతించేటట్టయితే మీ ఊరికి తీసుకెళ్దామంటే తీసుకెళ్దాం, లేదా చిత్రావతి రోడ్లో అక్కడే శ్మశానంలో ఏదైనా ఖననం చేయమంటే చేద్దాం, ఏం ఏం కావాలో చెప్పమని చెప్పి అడిగారు. అయితే చుట్టున్నటువంటి వ్యక్తి ఆయన చెప్పిన మాట ఏంటంటే, స్వామి మమ్మల్ని రమ్మన్నాడు, ఆయన మరలా ఈ డెడ్ బాడీని తీసుకెళ్ళు అని చెప్పి అనేంత వరకు మాత్రం బాడీని కదిలించే ప్రసక్తి లేదు. మధ్యాహ్నం రెండున్నర మూడింటికి ఆయన చనిపోయాడు. నాలుగయింది, ఐదయింది, ఆరైంది, ఏడైంది, ఎనిమిది అయింది. స్వామి బయటికి రాలే, అక్కడ లోపల గదిలోనే ఉన్నారు. వీళ్ళేమో ఆమెను ఒత్తిడి చేస్తున్నారు, అమ్మా మంచి పద్ధతి కాదు, ఇది నిలయం, పవిత్రమైనటువంటి ప్రాంగణం, అలాగే దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి, రేపు మరి కార్యక్రమం జరగాలంటే ఇదంతా క్లీన్ చేయాలి కదా అని బతినట్టు. ఒకటేనండి, స్వామి వచ్చి తీసుకెళ్ళమంటే నేను తీసుకెళ్తా, లేకపోతే ఇక్కడ నెక్స్ట్ డే లేవగానే మళ్ళీ గుబగుబలాడుతూ ఉన్నారు. అందరూ అన్నారు, ఏమ్మా మీరు ఏమనుకోకపోతే వెంకటగిరి రాజా వారి కారు ఉంది, ఆ కారులో తీసుకెళ్ళి మనం మీ ఊరు తీసుకెళ్తారు, కానీ ఎందుకంటే ప్రత్యామ్నాయం లేదు, మరి స్వామి రావట్లేదు కదా, వచ్చి వెళ్ళి పిలిచేవాడు కూడా ఎవరు లేరు కదా అని చెప్పి వాళ్ళంతా అన్నారు. ఏమండి నేను ఒకటే చెప్తున్నాను, స్వామి తీసుకెళ్ళమంటే తీసుకెళ్తా, లేకపోతే కరెక్ట్గా పన్నెండున్నరకి స్వామి తలుపు తీసుకుని వచ్చాడు. ఏంది శెట్టి గారికి ఏమైందంట అన్నారు. ఏంటి స్వామి మీకు తెలియదా ఏంది ఏమైంది ఏంది, నిన్న మధ్యాహ్నం జరిగింది మీరు చూశారు, ఇప్పటికి దాదాపు వన్ డే అయిపోయింది కదా, మీరు మా మీద పరాచకాలు ఆడుతున్నారు నిష్ఠ అని చెప్పి ఆ భార్య కొంచెం నిష్ఠూరమాట. ఆహా రాధాకృష్ణకి ఏదో అయిందనమాట, అయితే ఒక పని చేయండి మీరంతా బయటికి వెళ్ళండి అన్నాడు స్వామి. అందరూ బయటికి వెళ్ళారు. కరెక్ట్గా అర్ధగంటకి స్వామి బయటకు వచ్చి, రాధాకృష్ణ కొంచెం కాఫీ కావాలంటే ఇవ్వండి అమ్మా అన్నాడు.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మెడిటేషన్ పవర్ ఏందనేది మనం తెలుసుకోవాలి కదా. ఇక్కడ మనము షుగర్ తగ్గాలి, బీపీ తగ్గాలి, మరొకటి తగ్గాలని చెప్పి మనం ఆరాటపడుతున్నాం కదా. చనిపోయినటువంటి వ్యక్తులు మరలా బాడీలోకి రావటం ఏంటి, చనిపోయినటువంటి వ్యక్తులు బ్రతికించడం ఏంటి, దీని గురించి మన మేధస్సు కొంచెం అంచనా వేయొచ్చు కదా.